హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Sujji's World. చాలా మందిని మనం చూస్తుంటాం, అపార్థాలు, అవమానాలు, అనుమానాలు, ఇలా ప్రతి భార్యాభర్త మధ్య కూడా ఇలాంటి అనుమానాలే నడుస్తూ ఉన్నాయి. అసలు బ్రతుకు కంటే కూడా ఇలా అనుమానంతో బ్రతికే బ్రతికే డెబ్బై ఐదు శాతం మంది ఉన్నారండి. మిగతా పాతిక పర్సెంట్ కూడా పిల్లల కోసమో, పెద్దల కోసమో, సమాజం కోసమో బ్రతుకుతున్నారు తప్పితే ఎవ్వరూ కూడా కరెక్ట్గా లేరు. ఒకరి మీద ఒకరికి ఎప్పుడూ అనుమానమే, ఒకరి మీద ఒకరికి అసలు అండర్స్టాండింగ్ అనేది లేదండి. డెసిషన్ తీసుకునే ముందు, అవమానించే ముందు ఒక్కసారి ఆలోచించవచ్చు కదా. మనం అనుకుంటుంది వేరు, ఉండే వాస్తవం వేరు. Mentality not equal to reality. ఎందుకంటే ఈ సమాజంలో ఎలాంటి సంఘటనలు ఎన్నో జరిగాయండి. అయినా కూడా కొంచెం కూడా ఈ సమాజంలో కొంచెం కూడా మార్పు రావట్లేదు. ఒక సంఘటన చెప్తున్నానండి. అత్త, మామ, భార్య, భర్త నలుగురు కూడా చాలా హ్యాపీగా ఉంటారండి ఆ కుటుంబంలో. అనుకోకుండా ఒకరోజు ఆ ఇంటికి ఒక ఫోన్ కాల్ వచ్చింది. ఈ కోడల ఫోన్కి ఒక ఫోన్ కాల్ వచ్చింది. తను లిఫ్ట్ చేసింది. హలో, ఎవరు? నేను నీ ఫ్రెండ్ని. ఎవరు ఫ్రెండ్? హలో, మీ పేరు చెప్పండి. నేను శ్వేత. నువ్వా? నీ వాయిస్ చాలా బాగుంది అని అనగానే వెంటనే రాంగ్ నెంబర్ అని చెప్పి కాల్ కట్ చేస్తుంది. అంతేనండి జరిగింది. ఈ మాట ఒకటే అక్కడ జరిగింది. మళ్ళీ కాల్ వస్తుంది, మళ్ళీ లిఫ్ట్ చేస్తారు. అలాగే మాట్లాడింది. రాంగ్ నెంబర్ అండి, చెయ్యకండి అని చెప్పి మళ్ళీ పెట్టేస్తుంది. ఇలా అత్తగారు రెండు సార్లు చూస్తారు. అలాగే కొంచెం సేపటి తర్వాత ఆ కోడలు వంటింట్లోకి వెళ్ళి తన పనేదో తను చేసుకుంటుంది. ఇంతలో మూడోసారి కూడా కాల్ వస్తుంది. వెంటనే అత్తగారు లిఫ్ట్ చేస్తుంది. లిఫ్ట్ చేయగానే, హలో శ్వేత, ఎందుకు కాల్ కట్ చేసావు? నీ స్వీట్ వాయిస్ వినక ఎన్ని రోజులు అయిపోతుంది అని ఒకటే మాట అన్నాడు. అత్తగారు ఇంకేముంది, అమ్మో అమ్మో నా కోడలు ఏదో చేసేస్తుంది, నా కొడుకు జీవితాన్ని నాశనం చేస్తుంది అని చెప్పి వెంటనే తన కొడుకు కాల్ చేసి, నువ్వు ఎక్కడున్నా సరే ఇంటికి రా, నీ పెళ్ళాం ఏదేదో చేసేస్తుంది అని చెప్పి వెంటనే కొడుక్కి ఇంకో నాలుగు మాటలు కల్పించి చెప్పింది. అలా తల్లి అనగానే ఆ కొడుకు వెంటనే ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చి ఏం జరుగుతుంది, ఏమైంది అని చెప్పి అడగ్గా ఆ అత్త చెప్తుంది, చూసావరా నీ పెళ్ళాం ఎంతకు తెగించిందో, నీ జీవితాన్ని నాశనం చేయడానికి సిద్ధపడింది అని చెప్పి అనగానే ఇదంతా చూస్తున్న కోడలకు ఏమీ అర్థం కాక నా తప్పేమీ లేదు, నా తప్పేం లేదు, వాళ్ళెవరో కూడా నాకు తెలియదు అని చెప్పి మొత్తుకుంటూ ఉంది. ఇలా కాదు, ఏమనుకుంటున్నావే ఏంటి అని చెప్పి అలాగే ఫోన్ వెంటనే తీసుకొని చెక్ చేస్తాడు భర్త. ఈ కొంచెం గ్యాప్లోనే అతను ఆ మెసేజ్లో కూడా ఏవేవో పెడుతూ ఉంటాడు. ఇవన్నీ చూసిన భర్త కూడా వెంటనే ఆవేశపడిపోయి తన భార్యను గుంజుకొచ్చి ఎలా పడితే అలా కొట్టేస్తూ ఉంటాడు. ఇక వెంటనే వాళ్ళ అన్న ఉంటాడు, వాళ్ళ అన్న అమ్మ కూడా అక్కడే ఉంటారు. వాళ్ళకు కూడా ఫోన్ చేసి వెంటనే వీళ్ళని పిలిపించి మాట్లాడతారు. ఆ కొద్ది క్షణాల్లోనే తన మీద అంత అనుమానంతో ఏదో జరిగిపోయిందన్న ఉద్దేశంతో వాళ్ళ అమ్మను వాళ్ళ అన్నను కూడా పిలిపించి, చూసావా నీ చెల్లి ఎలా చేస్తుంది అలా చేస్తుంది అని చెప్పి రకరకాలుగా నిందలు వేసి ఆ అమ్మాయిని చాలా ఇబ్బంది పెడుతూ ఉంటారు. ఇంకా ఇంతలోనే ఇంకో ఫోన్ కాల్ వస్తుంది. ఆ టైంలో తన భర్త ఆ ఫోన్ కాల్ లిఫ్ట్ చేయగానే, ఏంటి శ్వేత ఎన్నిసార్లు ఫోన్ చేసినా మాట్లాడవేంటి అని వాడు అనగానే ఇంకా ఆవేశంతో ఊగిపోయి అక్కడే తన దగ్గరలో ఉన్న ఒక కత్తి తీసుకొని తన కడుపులో పొడిచేసి తనను చంపేస్తాడు.
తను అక్కడే కుప్ప కూలిపోయి తన అమ్మ అన్న ముందే గిలగిలా తన్నుకుంటూ చచ్చిపోతుంది. ఇదంతా జరగటానికి కేవలం ఒక అరవై నిమిషాలు మాత్రమే పట్టింది. ఈ అరవై నిమిషాల్లో అసలు ఏం జరిగిందో తెలుసుకోకుండా అంత ఆవేశపడిపోయి ఇంత దారుణానికి ఒడిగడతారు. ఇంతలో ఈ విషయం అంతా చుట్టుపక్కల వాళ్ళు గమనించి పోలీసులకు కాల్ చేయడం జరుగుతుంది. ఆ పోలీసులు వచ్చి అంతా గమనించి అసలు ఏం జరిగిందంటే, నా భార్య తప్పు చేసింది, అందుకే నేను పొడిచి చంపేశా అని ధైర్యంగా చెప్తాడు. అత్త కూడా సపోర్ట్ చేస్తుంది. ఇక ఇక్కడ ఉన్న అన్నకు అమ్మకు ఏడుపు తప్పితే ఇంకొక ఆపటానికి కూడా ఛాన్స్ లేక పిచ్చి వాళ్ళలా అయిపోయారు. ఏది నమ్మాలో ఏది నిజమో, నా చెల్లి ఇలాంటిది కాదు అని చెప్పేలోపే జరగాల్సిన దారుణమంతా జరిగిపోయింది. ఇంకా చేసేదేమీ లేదు, జరగాల్సిన ఘోరమంతా జరిగిపోయింది. ఇంతలో పోలీసులు ఆ ఫోన్ తీసుకొని చెక్ చేసుకుని ఆ మెసేజ్ని ఆ నెంబర్ని పట్టుకొని అసలు వాడెవడో ఏంటో కనుక్కుంటే అసలు జరిగిన విషయం ఏంటో తెలుసా? వాడెవడో ఆకతాయి వెధవ, ఇలా రాంగ్ కాల్స్ చేసి అందరినీ ఏడిపిస్తూ ఉంటాడు. అలాంటి వాణ్ణి పట్టుకొని పచ్చని సంసారంలో నిప్పులు పోసుకున్నారు. అసలు అక్కడ ఏం జరిగిందో కూడా తెలుసుకోకుండా అనుమానం అనే ముసుగు వేసుకొని ఇలా అనవసరంగా ఒక ఆడపిల్ల జీవితాన్ని సర్వనాశనం చేసేశారు. అక్కడ ఉన్న ఆకతాయి వల్ల, ఇక్కడ ఉన్న అత్తగారి వల్ల, అంత ఆవేశంతో ఉన్న భర్త వల్ల ఒక అమ్మాయి నిండు ప్రాణం కోల్పోయింది. ఇప్పుడున్న సమాజంలో కూడా ఇదే జరుగుతుంది. కొంచెం కూడా వెనక ముందు ఆలోచనలు అనేవి లేవండి. ఎప్పుడు చూసినా అనుమానాలు, అపార్థాలు, అసలు అండర్స్టాండింగ్ అనేది లేదు భార్యాభర్తకు. ప్రతి ఒక్కరూ కూడా ఇలానే ఉన్నారు. వందలో ఎనభై శాతం మంది ఇలానే తయారయ్యారు. అన్యోన్యంగా ఉండే వాళ్ళు ఎక్కడో మాత్రమే ఉన్నారండి. అసలు ఆ అమ్మాయి చెప్పేది ఒక్క క్షణమన్నా కూర్చొని ఆలోచించి విన్నవాళ్లే లేరు. తన రోదన అర్థం చేసుకునే నాదుడే లేడు అక్కడ. అసలు ఇక్కడ దాకా ఎందుకు తెస్తున్నారండి? అసలు మనం అనుకునేది వేరు, అక్కడ జరిగేది వేరు. ఏది నువ్వు అనుకున్నది కాదు. వాస్తవంలోకి రండి, వాస్తవాన్ని చూడండి. ప్రతి సిచ్యువేషన్కి కూడా మూడు కోణాలు ఉంటాయి. ఒకటి నువ్వు చూస్తున్న కోణం, ఇంకొకటి నీ ఎదుటి వ్యక్తి చూస్తున్న కోణం, మూడు ఉన్న వాస్తవమైన కోణం. ఆ వాస్తవాన్ని నువ్వు చూడలేకపోతున్నావు, నీ ఎదుటి వ్యక్తి కూడా చూడలేకపోతున్నాడు. వాస్తవం ఏంటో ఆ దైవానికి మాత్రమే తెలుస్తుంది. అందుకే అనవసరంగా ఎవ్వరిని అతిగా అనుమానించకండి. అతిగా అనుమానించటం కూడా ఒక పాపమే. అందుకే డెసిషన్ తీసుకునే ముందు, ఆలోచించే ముందు, అవమానించే ముందు, అనుమానించే ముందు కొంచెం ఆలోచించాలి కదా. ఈ రోజుల్లో ఈ అనుమానాల వల్లే సగం విడాకులు జరుగుతున్నాయి. ఎన్ని పెళ్ళిళ్ళు అయితే జరుగుతున్నాయో అన్ని విడాకులు కూడా జరుగుతూనే ఉన్నాయి. ఒక పక్క మనం బయట ఎంత హుందాగా కనిపిస్తున్నాం అన్నది కాదు, మనం లోపల సంతోషంగా ఉన్నామా లేదా, ఎక్కడ సంతోషం కోల్పోతున్నాం, ఏ విషయంలో మనం తొందరపడుతున్నాం, ఎలాంటి విషయాల్లో మనం ఆలోచించలేకపోతున్నాం, మనం ఎంత సంతోషంగా ఉండాలి అన్నది మన మెంటాలిటీ మీద ఆధారపడి ఉంటుంది, మన ఆలోచనల మీద ఆధారపడి ఉంటుంది. ఆ ఆలోచనకి తొందరని చేర్చి సాగదీసుకోకండి, జీవితాలను నాశనం చేసుకోకండి. తొందరపడి మీ జీవితాన్ని, మీ ఎదుటి వ్యక్తి జీవితాన్ని, మిమ్మల్ని నమ్ముకొని వచ్చిన వాళ్ళ జీవితాల్ని నాశనం చేయకండి. మరి అర్థమైంది కదండి నేనేం చెప్పానో. దయచేసి నేను చెప్పిన దాంట్లో అంతరార్థాన్ని ఆలోచించి మీ జీవితాలను కూడా నాశనం చేసుకోకుండా, తొందరపడకుండా అన్యోన్యంగా ఉండండి. అందరూ సుఖ సంతోషాలతో ఉండండి.
ఏదైనా మీకు అపార్థంగా అనిపిస్తే ఒకటికి నాలుగు సార్లు ఆ విషయం గురించి ఆలోచించి తెలుసుకొని తర్వాత వాళ్ళని అనుమానించండి. ఆ విషయాన్ని పరిష్కరించడానికి ప్రయత్నించండి. అంతేకాని బంధాలే పోగొట్టుకునేంతగా, ప్రాణాలే పోయేంత ఆవేశాన్ని మాత్రం తెచ్చుకోకండి. ఇదేనండి నేను చెప్పాలనుకుంది. నా వీడియోని పూర్తిగా చూసినందుకు అందరికీ ధన్యవాదాలండి. నేను చెప్పిన విషయం మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ అయితే ఫాలో చేసుకోండి. అందరికీ నమస్తే అండి.